గుజరాత్లో వర్షాలు, వరదలకు మరో 9 మంది మృతి చెందారు. మృతుల సంఖ్య 16కు పెరిగింది. 8,500 మందిని కాపాడి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కొన్ని జిల్లాల్లో వరద పరిస్థితులు మెరుగుపడినా మరికొన్ని జిల్లాల్లో దారుణంగా ఉంది. ముఖ్యంగా వర్షాలు, వరదలకు వడోదర అస్తవ్యస్తమైంది. దాదాపు అన్ని ప్రాంతాల్లో రహదారులు నీట మునిగాయి. విశ్వమిత్రి నది ఉధృతికి వరద నీరు అంతా నగరంలోకి చేరుకుంది. అనేక వాహనాలు నీట మునిగాయి. చాలా కాలనీలు నీటిపై తేలుతున్నట్లుగా పరిస్థితి ఉంది. మచ్చు డ్యాం తెరిచిన కారణంగా మోర్బీలో వరద పోటెత్తినప్పటికీ పరిస్థితి అదుపులో ఉందని అధికారులు తెలిపారు. వరద ఉధృతి నేపథ్యంలో ఒక వంతెనను మూసివేశారు. అహ్మదాబాద్లోని గోద్రేజ్ సిటీ సమీపంలో అనేక రహదారులు నీట మునిగాయి. సౌరాష్ట్ర ప్రాంతంలోని జిల్లాల్లోనే వరద ప్రభావం ఎక్కువగా ఉంది. ద్వారకా, ఆనంద్, వడోదర, ఖేడా, మోర్బీ, రాజ్కోట్ జిల్లాలకు 6 కంపెనీల సైన్యాన్ని, 14 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపారు. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సహాయ చర్యల్లో పాల్గొంటున్నాయి.